పరిస్థితి ఉంటే మొన్ననే గౌరవ ఎస్పీ గారితో చర్చించి గాంధీ జయంతి రోజున మహిళా రక్షక్, ఇంతకుముందు మీరు గమనించినట్లయితే 2014-19 మధ్యలో she team అని ఉండేది. వాళ్ళు ఎక్కడైనా ఆడవాళ్ళని ఏడిపించినా, ఆడవాళ్ళని భయపెట్టినా, మగవాళ్ళు ఏదైనా నలుగురు ఐదుగురు గుమ్ముగూడి ఆడవాళ్ళని వేధిస్తున్నా వాళ్ళు వెంటనే రావడం, వాళ్ళని తీసుకెళ్లిపోయి పోలీస్ స్టేషన్ కి వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమం స్టేషన్ లో చేస్తారు. ఇప్పుడు మరలా she team మహిళా రక్షక్ అని పేరు మారి మీ ముందుకు వచ్చారు, కోట్లు వేసుకుని వాళ్ళే. వాళ్ళకి సంబంధించిన అధికారిని ఆవిడ కూడా ఉన్నారు. మీకు ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే మీ భద్రత మా బాధ్యత. మేము ఎమ్మెల్యే నెగ్గిన తర్వాత స్వతహాగా రాజకీయంగా నెగ్గిన తర్వాత అవకాశం ఉన్నప్పుడు, నాకు వెసులుబాటు ఉన్నప్పుడు అప్పుడో ఇప్పుడో కనబడేసి బాగున్నారా అని చెప్పి వెళ్ళిపోవచ్చు. నేను అలా ఆలోచించలా. బాధ్యతతోటి మీరు ఇచ్చారు 73,000 మెజారిటీ. మెజారిటీ ఇచ్చినప్పుడు అంతే బాధ్యతగా మేము ప్రవర్తించాలి, అంతే బాధ్యతగా మేము కార్యక్రమాలు చేయాలని ఆలోచించి ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు ఒక్కొక్కటిగా ఎంచుకుంటూ వస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కేవలం ఒకటే. సింహాచలం నగర్ అంటే చిన్న చూపు చాలా మంది రాజకీయ నాయకులకి, ఎందుకంటే బలహీన వర్గాలు నివసించే ప్రాంతం. అలాగే కొంతమంది రాజకీయ నాయకులకి ఇది సంపాదన ఈ ప్రాంతం. ఎలాగంటే మీ అవగాహన రాహిత్యం, మీ మంచితనం, ఏ విషయం మీద తెలియనితనాన్ని వాళ్ళు రాజకీయం చేసుకుంటా ఉన్నారు. ఉదాహరణ, మీకు 2019లోని ఇళ్ల పట్టాలు ఇచ్చాము. ఇక్కడ సుమారు 300 పట్టాలు ఇచ్చాం. 300 పట్టాలు కూడా నాకు బాగా గుర్తు. ఎలక్షన్ కి కోడ్ వచ్చేస్తా ఉందంటే ఆ చివరి వీధిలోని కూర్చొని ఆనాడు ఎమ్మెల్సీ ఉన్న ఆదిరెడ్డి అప్పారావు గారు, నేను, అధికారులు అందరూ కలిపి ఇచ్చాం. ఒక్క రూపాయి ఏ పట్టా మీద కూడా తీసుకొని ఇవ్వాల. కానీ అదే పట్టా ఒక్కొక్క పట్టా 25,000 లంచానికి కొంతమంది రేట్లు కూడా పెట్టుకున్నారు. రూపాయి ముట్టుకోనివ్వకుండా చేశాం. అంటే బలహీన వర్గాలు నివసించే ప్రాంతంలో వారికి ప్రభుత్వాలు అన్ని విధాలుగా కూడా సహకరించాలి, మేలు చేయాలనే ఆలోచన ఈ తెలుగుదేశం పార్టీ.
మీరు ఎప్పుడు ఏ సమస్య అడిగినా రోడ్లు అంటే రోడ్లు పడ్డాయి, ఇళ్ల మీదకి ట్రాన్స్ఫార్మర్లు అన్ని వైర్లు ఇబ్బంది అంటే వాటిని మార్చాం, లైట్లు లేవంటే లైట్లు వేయిస్తున్నాం, నీళ్లు దొరకట్లేదు అని అంటే కొత్త కొత్త పైప్ లైన్లు వేయించి చేస్తా ఉన్నాం. ఇలాగ మీరు ఏ సమస్య చెప్తే అది చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇంకా ఉన్నాయి సమస్యలు అయిపోయినాయి అంటే అవలా, ఇంకా క్వారీ గోతులు ఉన్నాయి, పక్కనే ఇంకా చాలా చాలా అసాంఘిక కార్యక్రమాలకి కాస్త వేదికగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయి. ఒక్కొక్కటిగా చర్యలు తీసుకుంటూ వస్తా ఉన్నాం. కానీ మీరు చర్యలు తీసుకోవాలంటే ఇప్పుడు నా పార్టీ వ్యక్తిగా రాచపల్లి ప్రసాద్ గారు చెప్పేస్తే సరిపోదు. మీకు కూడా సమస్య ఉందా లేదా నాకు తెలియాలి, మీరు కూడా చెప్పాలి. ఇదిగోండి అక్కడంతా కుప్పలన్నీ ఎక్కువ అవడం వల్ల రాత్రి అయితే గంజాయి బ్యాచ్ వాళ్ళు వస్తా ఉన్నారు, ఈ కుర్రోళ్ళందరూ ఆడక ఏకమవుతా ఉన్నారు, రాత్రి అయితే తాగేసి అల్లర్లు చేస్తున్నారు. ఇలాంటి మీ సమస్యలని చెప్పారంటే పోలీసులు అక్కడ ఏం చర్యలు తీసుకోవాలో తీసుకుంటారు. ఇదిగో రాత్రి అయితే ఇక్కడ కుర్రోళ్ళందరూ గుమ్ముగూడుతా ఉన్నారు, మా ఇళ్లలో చిన్న చిన్న ఆడపిల్లలు కూడా బయటకు వెళ్ళాలంటే భయంగా ఉందని అంటే చెప్పండి, దాని మీద ఏం చర్య తీసుకోవాలో మహిళా రక్షకు తీసుకుంటారు. సారా ఎన్ని విధాలుగా అరికట్టినా ఇంకా ఆపట్ల. ఇదిగో పలానా పుల్లయ్య ఎల్లయ్య కాస్తున్నాడని చెప్పండి, అతని మీద చర్యలు తీసుకోకపోతే మమ్మల్ని అడగండి. మేము తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఈ 3 నెలల్లో క్వారీ ప్రాంతంలో సారా కాసే వాళ్ళు అయితే రాత్రి పూటలు నిద్రపోనేవాలేదు. నేనైతే నా ఇళ్ళలు కూడా వచ్చి బతిమాలుకున్నారు, మొన్న కూడా వచ్చి బతిమాలుకుంటా ఉన్నారు. ఏమండి పండగ దాకా కాస్త చూసి చూడనట్లు వాళ్ళండి. ఎంత ధైర్యం ఉంటే వస్తా ఉన్నారంటే ఇంకా దానికి బానిసలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ ధైర్యం. మీరు ఇళ్లలో మగవాళ్ళ పరిస్థితి మీరు చూసుకోండి, మాకు చెప్పండి ఎవరు కాస్తున్నారో వాళ్ళంతూ మేము చూస్తాం.